నా పేరు సాగిరాజు శాంతిలత. నేను ధ్యానంలోకి అంటే ఫస్ట్గా నేను సిద్ధ సమాధి యోగా ధ్యానం చేసేదాన్ని. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో దాంట్లో జాయిన్ అయ్యాను. అది నాకు చాలా బాగా నచ్చింది. ఒక పది సంవత్సరాలు ఆ ధ్యానం చేశాను. ఆ ధ్యానం చేసిన తర్వాత నాకు మళ్ళీ గ్యాప్ రావడం జరిగింది. ఇంట్లో పని అవడం లేదని మా పేరెంట్స్ కొంచెం ఎప్పుడు నువ్వు టైంకి భోజనం అది చేయట్లేదని ఇలా మా ఫాదర్ అంటూ ఉండేవారు. ఎప్పుడు ఆ యోగా ధ్యానము అంటుంటావు ఏంటి నువ్వు అని తిట్టుతుంటే నేను సరే అనేసి వదిలేసాను అనమాట. వదిలేసాక నాకు ఈ పొందిన లాభాలన్నీ వెనక్కి వెళ్తూ మళ్ళీ జీవితం ఇలా అయిపోతుంది ఏంటని ఒక చాలా టెన్షన్ గురయ్యేదాన్ని. మళ్ళీ ధ్యానం చేయాలి మళ్ళీ ధ్యానం చేయాలి అనుకుంటూ ఉంటే అప్పుడు patriji ధ్యానము పేపర్లో అప్పుడప్పుడు చూసేదాన్ని. రవీంద్ర భారతిలో అక్కడ ఒక రోజు గంట క్లాసు అలా పెడుతూ ఉన్నది, న్యూస్ వచ్చిందనమాట, చూసేదాన్ని. ఇదైతే ఎప్పుడన్నా ఇరవై నాలుగు గంటలు ఎప్పుడన్నా చేయొచ్చు అంటున్నారు. నేను ఇంతకుముందు ధ్యానం చేసేదైతే భోజనం చేయకముందు చేయాలని ఇలా రూల్స్ ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది కదా, ఇది చేయాలి ఇది చేయాలి అని నాకు బాగా తపన ఉండేది చేయాలనుకుంటుంటే. ఒకసారి ఇక్కడ నేరేడుమెట్లో మహాబోధి ఫంక్షన్ హాల్లో సారు పత్రి సార్ క్లాస్ పెట్టడం జరిగింది. అప్పుడు నాకు ఎవరి ద్వారానో ఆ క్లాస్ తెలిసి నేను వెళ్ళడం జరిగింది. అయినా కూడా నేను ధ్యానము కంటిన్యూ చేయలేదన్నమాట. తర్వాత కొద్ది రోజులు మానేశాను. మానేసిన తర్వాత గంగాలక్ష్మి మేడము మాకు అక్కడ ఏసరానగర్లో క్లాస్ పెట్టారు. ఒకసారి ఒక వారం రోజులు క్లాస్కి అటెండ్ అవ్వడం జరిగింది. నేను ఈవినింగ్ టైంలో క్లాసులు పెట్టారు. అప్పుడు కొంచెము చేసేదాన్ని, చేస్తే మొదలుపెట్టాను. మొదలుపెట్టినా కానీ సరిగ్గా జరగలేదు నా ధ్యాన సాధన. అప్పుడు నేను నేను సాధన సరిగ్గా సాగట్లేదు, నేను చేయలేకపోతున్నాను ధ్యానము అసలు అని చెప్పి, సార్ మీరే నన్ను చూసుకోవాలి, నేను ఎలాగైనా ధ్యానం బాగా చేసి ఇలా చెయ్యాలి అని గట్టిగా ఆ రోజు ఎందుకో అనుకున్నాను. అనుకున్న నెక్స్ట్ డే మార్నింగ్ నాకు నిర్మలా మేడం అని ఒక మేడం మా ఇంటి దగ్గర ఉంటారు. ఆవిడ వచ్చి మా ఇంట్లో పిరమిడ్ సెంటర్ ఓపెన్ చేస్తున్నాము, మీరు రండి, మీకు అలవాటు ఉందంట కదా ధ్యానము అని ఎవరో ఫ్రెండ్ ద్వారా చెప్పారు అని అందరింటికి వెళ్ళి చెప్తున్నాను, ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను సెంటర్ అని చెప్పారు ఆవిడ. చెప్తే నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. అబ్బా, నేను నిన్న నిన్నే అనుకున్నాను, నాకు patrijiయే వచ్చి ఇలా పిలిచారు, నిన్నే ఆయన్ని నేను ధ్యానం బాగా చేయాలని కోరుకున్నాను అని చాలా ఎంతో ఇష్టంతో అక్కడ జరిగే క్లాసులకి వెళ్ళేదాన్ని అనమాట. అట్లా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు ఆవిడ ఎప్పుడు క్లాసులు పెడుతూ వారానికి ఒక రోజు ఆ మాస్టర్స్ని పిలుస్తూ అట్లా నా ప్రయాణం ముందుకు బాగా సాగింది.
ఒక ప్రభులింగం సార్ అని ఆ సార్ వచ్చి చెప్పేవారు క్లాసు. మళ్ళీ అప్పుడప్పుడు వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు సార్ కూడా వచ్చేవారు మల్కాజ్గిరి నుంచి. అట్లా చాలా ముందుకు సాగింది నా ప్రయాణం. అప్పుడు అప్పుడప్పుడు ఇంట్లో మాత్రం వ్యతిరేకతలు ఉండేవన్నమాట. వద్దు, ఎందుకు ఎప్పుడు అలా మెడిటేషన్ అది వెళ్ళిపోతుంటే ఎలా అని కొంచెం వ్యతిరేకించేవారు. అయినా కూడా చాలా ధైర్యం వచ్చింది. పట్టుదలగా వదలకుండా అలానే చేస్తూ ఉండేదాన్ని. చేస్తూ ఉంటే కొన్ని రోజులకి వీళ్ళు ఇంకా చెప్పినా మానారు కదా అని ఇంకా ఇంట్లో ఏం అనకుండా మానేశారు, ఏమనేవారు కాదు. అట్లా నేను నా ప్రయాణం సాగిస్తూ మళ్ళీ కొన్ని పుస్తకాలు అవి చదువుతూ మంచిగా స్వాధ్యాయము, సత్సంగము ఇవన్నీ కూడా అటెండ్ అవుతూ చాలా ముందుకు వెళ్తూ ఉన్నాను. అంటే దేన్నైనా తట్టుకుని ధైర్యము చాలా వచ్చింది ధ్యానం చేయడం వల్ల. ఏదైనా కానీ సమస్యలు అనేవి మనకి ఒక మనం ఏదో ఒక మార్పు జరగడం కోసమే వస్తుంటాయి, మనం నేర్చుకోవడం కోసం వస్తుంటాయి అని ఒకటి తెలుసుకున్నాను. నా జీవితంలో ఎక్కువ పెద్దగా సమస్యలు అంటూ ఏమీ లేవు. కానీ ఆ చిన్న చిన్న విషయాలే నేను తెలుసుకున్నవి ఎంతో మంచిగా జీవితాన్ని ముందుకు వెళ్ళడానికి అవి సహకరిస్తున్నాయి. ఇంట్లో రిలేషన్షిప్స్ కానీ ఏదైనా కానీ అన్నీ చక్కగా ఉండడానికి బాగా ఈ ధ్యానం ఉపయోగపడింది నాకు. నేను మారుతూ వేరే వాళ్ళకు కూడా చెప్తూ అట్లా చేస్తున్నాను. అయితే ఫస్ట్లో మా అబ్బాయి ఏమో నాకు అంతగా కొద్ది రోజులు బాగా మాట్లాడేవాడు. మా అబ్బాయి యూఎస్లో ఉన్నాడు. తర్వాత కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. తను నా భావాలు తనకి అండర్స్టాండ్ అవ్వక కొంచెం రిలేషన్షిప్లో తను ఎక్కువ మాట్లాడేవాడు కాదు. ఈ మధ్యన అది కూడా నేను అధిగమించాను. తను చక్కగా కలిసి మంచిగా మాట్లాడుతున్నాడు. నేను యూఎస్ వెళ్ళొచ్చాక బాగుంది రిలేషన్షిప్, చాలా హ్యాపీగా ఉంది నాకు. ఏదైనా అన్నీ కూడా చక్కగా సాగుతుంది. నేను మా పేరెంట్స్ని నేను వేరేగా చూసేకునేదాన్ని. ఒక చిరాకు అనేది ఉండేది అంతకుముందు నాకు. వాళ్ళు ఎప్పుడు మా ఇంట్లో ఉంటారు అంటే నేను అంటే ఎంతైనా కానీ అదొక స్వార్థపూరితమైన బుద్ధి ఉంటుంది ధ్యానం చెయ్యకముందు. ఆ బుద్ధితోటి ఏదో ఒక మాట అనడము, వాళ్ళని బాధ పెట్టడము, వాళ్ళని ఇష్టాలు గమనించుకోకపోవడము, ఎందుకు వీళ్ళకి కూడా టేస్ట్లు కావాలా అది కావాలా అన్నట్టు అలా చూడడము అలా ఉండేది. అలాంటిది ఇది అలా కాదు, పెద్దవాళ్ళు వీళ్ళని గౌరవించాలి, వీళ్ళు మన కోసం ఎంతో చేశారు, మనం బాగుండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నారు అని నాకు అర్థం అవడం మొదలుపెట్టింది. అర్థం అవడం మొదలుపెట్టి నేను వాళ్ళని బాగా చూసుకుంటున్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, అందువల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. జాకీర్ హుస్సేన్ అని ఒక సార్ వచ్చేవారు. ఆయన ఒక వన్ టూ ఇయర్స్ చాలా విషయాల మీద క్లాసులు చెప్పారు. ఆర్వి లక్ష్మి అని నేతాజీ నగర్లో చా తను క్లాసులు కండక్ట్ చేసి ఎవ్రీ వీక్ సాటర్డే సండే ఆయన పటాన్చెరు నుంచి వచ్చి క్లాసులు చెప్పేవారు. ఆ క్లాసులు రెగ్యులర్గా అటెండ్ అయ్యేదాన్ని నేను. నాకు చాలా నచ్చేవి. ఆ క్లాసులకి వెళ్ళడం వల్ల చాలా విషయాలు, ఎన్ని విషయాలు అవగాహన చేసుకోవడం నాకు జీవితంలో తెలిసింది. ఆయన చాలా విషయాలు చెప్పేవారు అనమాట.
అప్పుడు నాకు ఓహో, ఇది చాలా చిన్న విషయం అనుకునేదే మన జీవితంలో చాలా ఎనర్జీ లాస్ అవ్వడానికి కారణమవుతుంది. మీరు ఏదైనా ఒక రెండు మూడు నిమిషాలు ఎవరి గురించో చెప్పుకున్నారంటే మీరు ఎన్నో రోజులు చేసిన ధ్యాన సాధన అంతా ఒక వన్ ఇయర్ చేసిందంతా వెళ్ళిపోతుంది అని చెప్పేవారు. కానీ మనం అంత తొందరగా మారలేం కదా. మనలో ఉన్న ఇవన్నీ అహంకారం ఇవన్నీ పర్లు పర్లుగా ఊడాలంటే, అవన్నీ భయాలు వదలాలంటే నాకు అలా సమయం పట్టింది. అయితే కానీ నేను కంట్రోల్ చేసుకోగలుగుతున్నాను. ఎవరన్నా నా దగ్గర కూర్చున్నప్పుడు పక్క వాళ్ళని కామెంట్ చేస్తూ ఉంటే ఇలా చేయకూడదు, మనం అనవసరంగా ఎనర్జీ లాస్ అవుతాము అని నేను అంటుంటే వాళ్ళకు కూడా ఆ పాయింట్ అర్థమయ్యి నా వైబ్రేషన్ వాళ్ళకు కూడా పాస్ అయ్యి మధ్యన వాళ్ళు కూడా ఆపేస్తున్నారు. అది నాకు హ్యాపీగా ఉంది. కాకపోతే నేను మొదట్లో అలా ఉండేదాన్ని కాదు. నేను కూడా కామెంట్ వాళ్ళు చేస్తుంటే మనం చెప్పక మనం కూడా వాళ్ళని ఏదైనా పక్క వాళ్ళని కామెంట్ చేయకపోతే తప్పుగా అనుకుంటారేమో అన్నట్టుగా నేను కూడా కామెంట్ చేస్తూ ఉండేదాన్ని. అది ఇప్పుడు కామెంట్ చేయడం వల్ల ఎన్ని నష్టాలు వస్తాయి, జడ్జిమెంట్ చేయడం వల్ల ఎన్ని కష్టాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకున్నాను. ఇవన్నీ తెలుసుకుని నా ప్రయాణం ముందుకు సాగిస్తాను.